ఆమె అంతర్జాతీయ ప్రపంచ కప్ గెలిచింది. కానీ నాణేనికి ఇంకోవైపు కటిక పేదరికం తను ఆనందాన్ని కట్టిపడేస్తుంది. గెలిచిన ఆనందం ఒకవైపు, పేదరికం నుంచి బయటపడలేని పరిస్థితి ఇంకోవైపు. ఎవ్వరికీ చెప్పుకోలేని కొన్ని విషయాలు మనతో పంచుకున్నారు. అదేంటో చూద్దాం. దీనికోసం మేము ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లాలో ఉండే ఒక మారుమూల గిరిజన ప్రాంతానికి చేరుకున్నాం. ఆ గ్రామం పేరు వంట్లమామిడి. ఈ వీడియోకి మీ వంతు ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఇట్లా అనుకున్నారు?
తీసుకురావాలనుకున్నాము.
సో మనకు కరుణకుమారి ఫైనల్లీ కరుణకుమారి వాళ్ళ హౌస్ లోపల ఎలా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. సో మనకైతే ఇలా ఉంటుంది లోపల. మీరు చూడండి, మట్టిల్లు, రేకిల్లు, అండ్ లోపల ఇలా ఉంది పరిస్థితి చూడండి ఒకసారి. చిన్న హౌస్, మట్టిల్లు. మీరు చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ఇక్కడ మీకు గ్లాసెస్ అన్నమాట. ఇదంతా గ్లాసెస్, ఇదంతా వాళ్ళు ఉంచుకుంటారు. అండ్ ఇదంతా కూడా వుడ్, అదంతా మట్టి. హెవీ వర్షం వస్తే బాగా తడిచిందనుకో ఇల్లు పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు చూస్తున్నట్టయితే ఇది చూడండి, మొన్న తీసుకొచ్చిన దండలు అవి. సో ఇటు ఇలాగే ఉంచారు ఇది. అండ్ ఇట్లా తీసుకురండి ఒకసారి. ఇవన్నీ చూసుకుంటే ఇక్కడ గొడ్డళ్ళు కానీ, అంటే వీళ్ళు వ్యవసాయ పనులు, కూలి పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా వీళ్ళు సరుకు అనమాట. ఇక్కడ చూడండి బోల్డ్ ఉన్నాయి. అండ్ మనం చూసుకుంటే లోపల ఇంకో గది ఉంది. ఇది బెడ్ అనమాట. సో ఇక్కడ పడుకుంటారు. సో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందనేది చూపిస్తున్నాం. ఇంటర్నేషనల్ వేదికగా గెలిచింది, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ ఎలా ఉంటున్నారు అనేది కూడా చూపించాలి కదా. సో అందుకే ఇదంతా చూపిస్తున్నాం. ఇంకొక గది ఉందన్నమాట. ఇదేంటో కప్ప ఇది.
ఇప్పుడు సన్మానం చేశారు.
ఓకే ఓకే ఓకే. సో మనకు గెలిచినందుకు చూడండి ఇలాంటి కప్స్ కూడా ఇచ్చారనమాట కరుణకుమారికి. సో చూడండి,
ఇప్పుడు వచ్చి సన్మానం చేశారు.
ఓ ఇప్పుడు ఇచ్చిన కప్ ఇది.
వాళ్ళ మాయాలు.
సో ఫైనల్లీ చాలామంది అడిగారు మనల్ని, మన ఛానల్కి ఎప్పుడు తీసుకొస్తున్నారు కరుణకుమారిని, ఎప్పుడు మీరు పరిచయం చేస్తున్నారు, ఇంటర్వ్యూ ఎప్పుడు తీసుకున్నారు, చాలామంది కామెంట్ చేశారు నాకు. సో ఫైనల్లీ వాళ్ళ హౌస్కి అయితే వచ్చాం. సో కరుణకుమారి అయితే మనకు ఛాంపియన్ ఎవరైతే ఉన్నారో, ఇంటర్నేషనల్ విమెన్స్ బ్లైండ్ క్రికెట్లో ఛాంపియన్ ఎవరైతే ఉన్నారో, సో కరుణకుమారి మనకు పక్కనే ఉన్నారు. సో తనకు బాగాలేదు యాక్చువల్లీ, కొంచెం ఫీవర్గా ఉంది, దాంతోపాటు వెరీ టైర్డ్ అనమాట, చాలా అలసిపోయారు. సో అయినా కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు వెళ్ళారు, బట్ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమైనా మెరుగుపడ్డాయా లేదా, సో ఇది ఇప్పుడు కావాల్సిన విషయం కాబట్టి అసలు అడుగుదాం. హాయ్ కరుణకుమారి గారు.
హాయ్.
బాగున్నారా?
బాగున్నాను సార్.
ఫీవర్ అని తెలిసింది, ఇప్పుడు మీకు ఫీవర్గా ఉందా?
ఉంది సార్.
సో ఫైనల్లీ మీరు మీ ప్రాంతానికి వచ్చాం, చాలా బాగుంది. సో అంటే ఇంటర్నేషనల్ వైడ్గా గెలిచారు, అంతా బాగుంది. సో హ్యాపీగా అందరు ఫీల్ అవుతున్నారు. ఓకే, బట్ గవర్నమెంట్ నుంచి మీకు అందిన సహాయం ఏంటి?
గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయం అందిందమ్మా మీకు? ఓకే. సో ఇప్పుడు మీరు ఇంటర్నేషనల్ గెలిచారు కదా, సో మళ్ళీ ఏమైనా మ్యాచ్లు ఉన్నాయా మీకు తర్వాత?
ఉన్నాయన్నారు సార్.
ఉన్నాయన్నారా? సో ఇప్పుడు ఆ టీంలో మీరు కెప్టెనా, వైస్ కెప్టెనా? Normal player. Okay. So గిరిజన ప్రాంతం నుంచి మీరు వెళ్ళి అక్కడ మంచి ప్రయత్నం చేసి మీరు గెలిచారు. సో తర్వాత గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా సపోర్ట్ అందిందా? ఇట్లా ఏమైనా చేసి పెడతామని ఏమైనా చెప్పారా గవర్నమెంట్? అంటే మీకు ఆర్థికంగా ఏమైనా డబ్బులు కానీ లేకపోతే ఇల్లు కానీ ఏమైనా హెల్ప్ చేస్తామని చెప్పారా?
ఇల్లు కట్టిస్తామన్నారు.
ఇల్లు కట్టిస్తామన్నారా? సో ఇంకేమైనా మీరు కావాలనుకుంటున్నారా? ఇంటర్నేషనల్ వైడ్గా మీరు వెళ్ళారు, మీరు ఇంకేమైనా సహాయం గవర్నమెంట్ నుంచి కావాలనుకుంటున్నారా? అంటే మీ ఆర్థిక పరిస్థితి చూస్తే ఇక్కడ మీరు చాలా పేదరికంతోనే బతుకుతున్నారు.
అవును సార్.
ఇంటర్నేషనల్ వైడ్గా మీరు గెలిచినా కూడా ఇక్కడ పేదరికంతోనే బతుకుతున్నారు. సో గవర్నమెంట్ నుంచి కానీ దాతలు ఎవరైతే చాలామంది ఉంటారు, రాజకీయ నేతలు కావచ్చు, బిజినెస్ వ్యక్తులు కావచ్చు, చాలామంది ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా పాప అయితే మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, తనకు ఎక్కువ మాట్లాడలేదు. సో దాంతోపాటు తనకు కొంచెం బాగాలేదంట. సో తను ఏం చెప్పలేకపోతుంది. సో ఫైనల్లీ ఒక మంచి తీసుకుందాం అనుకున్నాను పాడ్కాస్ట్, బట్ తను మాట్లాడలేదు. నాకు తెలిసింది ఏంటంటే తను ఎక్కువగా వర్డింగ్స్ అనేది మాట్లాడలేదు. సో చూద్దాం, ఇప్పటికే గెలిచి తక్కువ రోజులైంది కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ అంతని ప్రకటించారు. కానీ చూడాలి మరి ఏం చేస్తారో అసలు, ఇంకా ఎన్ని రోజుల్లో వీళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందో. ప్రభుత్వం అయితే ఒక హౌస్ అయితే నిర్మిస్తామని చెప్పారంట, చెప్పారు కదా?
చెప్పారు సార్.
సో చెప్పారని చెప్తున్నారు. సో అది ఎక్కడ హౌస్, ఎక్కడ? ఇక్కడ పాడేరా?
పాడేరులోనే అన్నారు సార్.
పాడేరులోనేనా? పాడేరులో నిర్మిస్తామన్నారా?
అవును సార్.
ఓకే. అయితే హౌస్ అనేది ఇక్కడ కాదు, పాడేరులో నిర్మిస్తామన్నారంట. సో అది ఎప్పటికి అవుతుంది ఏటనేది చూద్దాం. ఇంటర్నేషనల్ వైడ్గా గెలిచిన ఈ వ్యక్తికి ఎవరైతే ఉన్నారో కరుణకుమారికి హౌస్ అయితే నిర్మిస్తామన్నారు, మంచి విషయమే. బట్ ఎప్పుడు నిర్మిస్తారు, అది ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అన్నది కూడా వేచి చూడాలి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవుతే మాత్రం హ్యాట్సప్, మనం గవర్నమెంట్కి హ్యాట్సప్ చెప్పాలి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవుతుందని ఒక నమ్మకం అయితే నాకు ఉంది. ASR FM తరపున నేను వచ్చాను. అల్లూరి జిల్లాలో ఉండే చాలామంది ప్రముఖులు ఉన్నారు, మంచి రాజకీయ నేతలు ఉన్నారు, చాలామంది ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉన్నారు, చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. మీరు ఎవరైనా ఈ పాపకి మీ వంతు హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. గిరిజన ప్రాంతం నుంచి ఇంటర్నేషనల్ వైడ్, స్టేట్ వైడ్, జిల్లా వైడ్ కాదు, అంతర్జాతీయ విమెన్స్ బ్లైండ్ క్రికెట్లో సత్తా చాటారు కాబట్టి, ఆవిడ గిరిజన ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి, మన సైడ్ నుంచి అంటే అల్లూరి జిల్లా ప్రాంతం నుంచి ప్రముఖులు ఉన్నారు, రాజకీయ నేతలు ఉన్నారు, చాలామంది బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
మీ వంతు ఎంతో కొంత ఈ పాపకి సహాయం అందిస్తే వీళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడుతుంది. గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెట్ అంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ వీళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్ చాలా ఎక్కువ, అందులో పోలిస్తే వీళ్ళకి పావు వంతు కూడా రాదు. సో అలాంటి వ్యక్తులకి ఎంతో కొంత మన ప్రాంతం చెందిన ఎవరైతే ఉంటారో మంచి వ్యక్తులు చాలామంది తెలియని విషయం ఉంటుంది. సో నేను తెలియపరుస్తుంది ఏంటంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి అయితే అస్సలు బాగోలేదు. ఏమైనా సహాయం చేద్దామంటే ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీ వంతు ఏమైనా సహాయం చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఏ విధంగా సహాయం చేయాలనుకుంటున్నారు ఖచ్చితంగా సహాయం చేసి ఈ యొక్క ఆర్థిక పరిస్థితిని మన వంతు ఎంతో కొంత మెరుగుపరిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు చూడండి ఒకసారి పాపని, ఆవిడ గెలిచినా కూడా మొహంలో ఎటువంటి సంతోషం మనకి ఏం కనబడట్లేదు. సో ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే ఖచ్చితంగా ఆ ముఖంలో చిరునవ్వు అనేది ఒకటి వస్తుంది. కాబట్టి సో మనమందరం సపోర్ట్ చేద్దాం. ఫైనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు సార్.
ఏం లేదు. సో మాట్లాడడం కూడా కొన్ని అవ్వట్లేదు, కొంచెం బాగాలేదమ్మా కదా.
అవును.
సో ఫైనల్గా అంటే అమ్మా నాన్నకి హ్యాపీ అయితే మీరు అందరూ గెలిచినందుకు.
హ్యాపీ సార్.
కానీ నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా మీరు? పాడేరు సన్మానం జరిగినట్టుంది.
వెళ్ళాం. అవును సార్.
ఓకే, కలెక్టర్ గారు ఏమన్నారు? ఏమని చెప్పారా కలెక్టర్ గారు?
చెప్పారు, ఇల్లు పాడేరులోనే ఇస్తానని చెప్పారు.
కలెక్టర్ గారు కూడా పాడేరులోనే ఇల్లు ఇప్పిస్తామన్నారు సార్.
ఇప్పిస్తామన్నారా? సో ఇల్లు కంప్లీట్ అయితే పాడేరు వెళ్ళిపోతావా?
అవును సార్.
సో వైజాగ్లో నువ్వేం చేస్తున్నావు ఇంతకీ?
చదువుకుంటా.
నేను చదువుతున్నాను 10th class.
10th క్లాసా నువ్వు? ఓకే. ఎక్కడ, ఏ స్కూల్?
Blind school.
Blind స్కూల్లోనా? ఆహా. సో ఫస్ట్ టైం మనం ఇలా ఇంటర్నేషనల్ సెలెక్ట్ అవ్వడం?
ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడ ఆడారు మ్యాచ్ అది?
కొలంబోలో.
కొలంబో, శ్రీలంక. ఏ ఆపోజిట్ టీం? మీ ఆపోజిట్ టీం మీరు ఏ టీంతో ఆడారు? ఏ దేశంతో ఆడారు?
నేపాల్.
నేపాల్తో ఆడారా? Okay okay. So all the best.
Thank you sir.
బాగా చదువుకో, ఇంకా మళ్ళీ మరిన్ని మ్యాచ్లు రాణించు. కరుణకుమారి వాళ్ళ ఫాదర్ అయితే మనతో ఉన్నారు. ఆయన హలో అండి, బాగున్నారా?
బాగున్నాను సార్.
సో ఇదేనండి మీ ఊరు?
ఇదేనండి సార్.
సో పాప ఎట్టకేలకి గెలిచింది, చాలామంది వచ్చారు, కవర్ చేశారు, అంతా బాగుంది.
అవును సార్.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్.
ఎప్పుడైనా మీరు ఇట్లా అనుకున్నారా, ఇట్లా పాప ఇంటర్నేషనల్ లెవెల్లో గెలుస్తుందని అనుకున్నారా ఎప్పుడైనా?
మేము ఎప్పుడు అనుకోలేదు సార్. మేము ఊహించడం కూడా లేదు ఈ స్థాయికి వెళ్తుందని, ఈ పొజిషన్కి వెళ్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదు సార్.
ఓకే.
మేము మరి ప్రస్తుతానికి మేము కూలి పనులు చేసుకున్న వాళ్ళమే. మేము కూలి పనులకే ఆలోచించే వాళ్ళం, కానీ ఈ స్థాయికి, ఈ పొజిషన్కి వెళ్తుందని మేము ఎప్పుడు కూడా మేము ఊహించుకోలేదు సార్.
ఓకే.
అవును సార్.
ఓకే. సో మీరు ఏం చేస్తుంటారు సాధారణంగా?
మేము ఇలా కూలి పనులే మేము చేస్తూ ఉంటాం సారు.
కూలి పనులు చేస్తూ ఉంటారు.
అవును సార్.
తోటలంతా మీ
అవి మాది కాదు సార్.
సో ఇట్లా చెప్తున్నారు. అంటే గెలిచిన తర్వాత మీకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏ విధంగా అందింది మీకు? గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ మీకు ఏ విధంగా సపోర్ట్ అందింది?
సపోర్ట్ అంటే మరి గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు ఇస్తామనేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది సార్. మా పాప మరి సీఎం చంద్రబాబు నాయుడు గారితోని మాట్లాడడం జరిగింది.
ఓకే.
మేము చాలా పేదవాళ్ళమి, మేము ఉండడానికి కూడా ఇల్లు లేని పరిస్థితులు ఉన్నాము, చిన్న పూర గుడిసెలో మేము ఉన్నాము అనేసి మా పాప మాట్లాడగానే నేను ఇల్లు ఇచ్చే బాధ్యత నాదమ్మా, నీ బాధ పడవద్దు అనేసి చంద్రబాబు నాయుడు గారు మా పాపకి హామీ ఇవ్వడం జరిగింది సార్.
మాటిచ్చారు. అంటే ఇల్లు మీకు నిర్మిస్తామని చెప్పి, కట్టిస్తామని చెప్పి మాటిచ్చారు.
అవును సార్, ఇచ్చారు సార్.
సో ఆర్థికంగా ఏమైనా డబ్బులు లాంటిది ఏమైనా ఇచ్చారా మీకు?
డబ్బులు అంటే మరి చెక్కులు ఇచ్చారు కానీ సార్, మరి ఇచ్చిన వాళ్ళ పేర్లు నాకు తెలియదు సారు.
ఎంత ఇచ్చారు చెక్?
మొత్తము
అంటే మేము విన్నది ప్రకారం 15 లక్షల వరకు ఇచ్చారని.
అవును సార్, అది సీఎం గారు ఇల్లు కోసం అనేసి 15 లక్షలని హామీ ఇచ్చారు సార్.
ఓకే. సో అంటే ఇంటర్నేషనల్ వైడ్గా ఫేమస్ అయింది, చాలామంది వస్తున్నారు. సో ఈ జిల్లాకు సంబంధించిన ప్రముఖులు ఎవరైనా మీకు సపోర్ట్ చేయడానికి వచ్చారా ముందుకు?
ఇంతవరకు పాప ఇక్కడ వచ్చి ఒక వారం రోజులు అవుతుంది సారు. ఇంటికి వచ్చిందని తెలియగానే కూడా ఇంతవరకు పాప దగ్గర వెళ్ళి చూద్దాము, పాప పరిస్థితి ఎలా ఉన్నది అనేసి కూడా ఎవరు కూడా ఇంటి దాకా మాత్రం ఏ అధికారులు కూడా రాలేదు సార్.
ఎవరు రాలేదు?
ఎవరు రాలేదు సార్.
సో ఇల్లు చూడడానికి కానీ, ఇల్లు పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏ విధంగా బతుకుతున్నారు అనేది ఎవరు చూడడానికి ఇప్పుడు దాకా రాలేదు.
ఎవరు కూడా రాలేదు సార్ అధికారులు మాత్రం.
సో ఇలా చెప్తున్నారు, ఒక పక్క గెలిచిన సందర్భం అంటే సంతోషించినా కూడా వీళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సో చాలామంది కరుణకుమారి గారిని అంటే చాలామంది పొగడ్తలు వరుసల్లో కురిపిస్తున్నప్పటికీ ఆవిడ పరిస్థితి, ఆవిడ రిసీవ్మెంట్ కానీ, ఆవిడకి వెల్కమింగ్ చెప్పిన తీరు కానీ అదంతా కూడా కొంచెం డిసప్పాయింట్గా ఉందని అయితే గ్రామస్తులు చెప్తున్నారు. సో మీరు ఇదే గ్రామం చెందిన వ్యక్తి అండి మీరు?
మాది ఒంటిపాక సార్.
ఒంటిపాక.
అవును.
సో ఎలా జరిగిందండి? అంటే ఆవిడ ఇంటర్నేషనల్ వైడ్ గెలిచినా కూడా మీరు చాలామంది డిసప్పాయింట్గానే ఉన్నారు. లైక్ ఏంటంటే ఆవిడకి రిసీవ్మెంట్ పద్ధతి కానీ ఆవిడకి ఇచ్చేదంతా కూడా కొంచెం నార్మల్గానే ఉంది. ఇంటర్నేషనల్ వైడ్ ఎక్కడ, ఇవిడికి ఇచ్చే రిసీవ్మెంట్ ఎక్కడ అనేది మీరు అందరూ చెప్తున్నారు ఇక్కడ వచ్చినప్పటికీ.
అవును, అవునండి.
సో ఏంటి అసలు ఆ ప్రాబ్లం ఏంటి?
ఇక్కడ మన వంట్లమడ పంచాయతీలో ఇక్కడ స్వగృహంలో కూడా వచ్చి సుమారు వారం రోజులు అవుతుంది. దాంతో కూడా కనీసం ఏ గవర్నమెంట్ కూడా నుంచి కూడా రాలేదు ఇప్పుడు దాకా, పెద్దలు కూడా రాలేదు.
అంటే ఇక్కడ హౌస్ దగ్గర రాలేదనా?
హౌస్ దగ్గరికి. ఈ కరుణకుమారి పరిస్థితి ఎలాగుంది, పాప ఇల్లు ఎలాగుంది, కుటుంబం ఎలాగుంది అని కూడా ఏ అధికారులు కూడా రాలేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
అంటే మీరు ఎక్కడ వెళ్ళారు మరి నిన్న?
నిన్న కలెక్టర్ గారి దగ్గర వెళ్ళాం సార్. కలెక్టర్ గారు కూడా మరి కరుణకుమారికి మేము గవర్నమెంట్ నుంచి ఇల్లు కట్టిస్తాము అనేసి అన్నారు. ఎక్కడంటే వంటలమడ అంటే వంటలమడ, పాడంటే పాడరు ఇవ్వండి సార్ అనేసి అన్నాము. మరి వాళ్ళు హామీ ఇచ్చారు. అది ఎప్పటి వరకు అది నిర్మాణం చేస్తారు మాకైతే అది ఇంకా క్లూకి రాదు.
ఓకే, మీరు ఫైనల్గా ఇప్పుడు గవర్నమెంట్ కానీ అధికారులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కుమార్ గారికి తప్పకుండా పాడర్లో కనీసం ఇల్లు అనేది ఉండాలి. పాప చదువుతుంది కాబట్టి తను ఏదైతే చివరి దాకా చేస్తుందో దానికి గవర్నమెంట్ ఫుల్ సహకారం ఉండాలనేసి నేను కోరుతున్నాను. అది
కొంచెం ఫీవర్గా ఉందా?
తగ్గిపోద్దిలే, నువ్వు సాధించాల్సింది సాధించు. సో మీడియా పరంగా మేము ఏం చేయాలనుకుంటామో ఖచ్చితంగా మేము చేస్తాము, ఓకేనా? నీకు అధికారుల నుంచి కానీ ఇక్కడ ఉండే ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళ నుంచి కూడా ఖచ్చితంగా సహాయం అయితే అందుతుంది. డిసప్పాయింట్ అవ్వకు, ఎందుకంటే నువ్వు ఇంటర్నేషనల్ వైడ్గా ఫేమస్ అయిన వ్యక్తి, ఓకేనా? నువ్వు హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, డల్గా ఉండకూడదు, ఓకేనా? పద.